హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు సాటర్డే కాబట్టి మేమైతే మసాలా పూరి చేసుకున్నాం అన్నమాట. నువ్వుల మసాలా పూరి ఇది చాలా చాలా టేస్టీ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎక్కువ లెంత్ లేకుండా మొత్తం ఒకేసారి చూపిస్తున్నా. ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నా, మైదాపిండి, కొత్తిమీర, నువ్వులు, అల్లం వెల్లుల్లి, మిర్చి పౌడర్, సాల్టు, పసుపు అండ్ వామ అనమాట. ఎందుకంటే ఒకటి ఒకటి చూపించారు లెంత్ ఎక్కువైపోతుంది. ఇది నైట్ టైం కాబట్టి నేను తొందరగా చూపించేస్తున్నా. మీకు కూడా ఈజీ ఉంటుంది. మళ్ళీ ఒకసారి కావాలంటే మళ్ళీ ఒకసారి రిపీట్ చేయొచ్చు మీకు అర్థం కాకపోతే. వీటిని మనం కలుపుకుందాం వాటర్ పోసుకొని. కూరగాయలు ఏం లేనప్పుడు ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. మేము దీనికి పెరుగు చట్నీ వేసుకుంటాం అనమాట, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. మీకు అది తెలియదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఆ చట్నీ కూడా చూపిస్తాను. అయితే ఇప్పుడు ఇది మనం పూరి పిండిలాగా కలిపేసుకుందాం. కలిపేటప్పుడు కొంచెం ఉప్పు ఒకసారి చూసుకోవాలి, మళ్ళీ తక్కువ పడితే అంత కష్టపడి చేస్తే ఉప్పు తక్కువ ఉంటే ఏది బాగుండదు కదా, కరెక్ట్గా ఉండాలన్నమాట ఉప్పు. ఓకే, ఇక్కడ నాకు పిండి బాగా చూసుకున్న, ఉప్పు సరిపోయింది, అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని నేను కొంచెం ఒక 10 మినిట్స్ నానబెట్టుకుంటున్నా పక్కన. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకుంటున్నా. ఓకే, ఇక్కడ రెడీ అయిపోయినాయి అవి కూడా. ఇప్పుడు రౌండ్ బాల్స్ చేసుకొని పూరీలు ఒత్తుకుందాం. ఇవి కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి మీకు వన్ హ్యాండ్తోన పూరి జస్ట్ చిన్న చిన్న చూపిస్తాను అనమాట. నేను మరీ పెద్దగా కాదు, చిన్న పూరీలు. ఓకే, ఇప్పుడు ఇవి మొత్తాన్ని చిన్న చిన్న పూరీలుగా చేసుకుందాం. సైజ్ చూపిస్తాను ఒకసారి చూడండి. ఇవి పొంగాల్సిన అవసరం అయితే లేదు, ఎందుకంటే పొంగితే మళ్ళీ మెత్తగా అవుతాయి, కొంచెం సన్నగానే ఉండాలి. ఓకే, గింత ఈ సైజులో. ఓకే, ఇప్పుడైతే నేను స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నా. ఇప్పుడు వేయించుకుందాం, పూరీని వేసుకుందాం. ఫస్ట్ ఒక పూరి మనకు ఆయిల్ వేడి కాకపోతే కరెక్ట్ కాలవన్నమాట. ఒకటి వేసి కాలిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి వేసుకోవాలి అట్లా. ఓకే, ఇప్పుడైతే మనము పూరిని మెల్లిగా తిప్పుకుందాం. ఓకే, నాకైతే పూరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీరు కూడా తప్పకుండా ఈ మసాలా పూరి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట వెల్లుల్లి ఫ్లేవర్తో. ఎందుకంటే వెల్లుల్లి ఫ్లేవరు అన్నీ కలిసి ఉంటాయి కాబట్టి మంచిగా ఉంటాయి. ఇంకోటి పెరుగు చట్నీ మాత్రం పక్కా ట్రై చేయండి. మేము దానికి కాంబినేషన్ అయితే పెరుగు చట్నీ చేస్తాము. ఒకవేళ మీకు పెరుగు చట్నీ తెలియదు అనుకుంటే నాకైతే కామెంట్ చేయండి, ఆ చట్నీ కూడా నేను పక్కా మీతోనే షేర్ చేసుకుంటాను అనమాట. ఈరోజు వచ్చేసి మా టిఫిన్ రెసిపీ మసాలా పూరి. మీరు కూడా ఈ మసాలా పూరి ట్రై చేయండి ఒకసారి. ఇంకోటి శనగపిండి తినని వాళ్ళ కోసం అయితే బాగుంటుంది ఇది. అండ్ ఇంకోటి మైదాపిండి ఎందుకు వేస్తామంటే కొంచెం వేసుకుంటాం, ఇంకా మరీ గోధుమ పిండి అంటే కొంచెం పూరీలంతా ఇది ఉండవు, మెత్త మెత్తగా అయిపోతాయి కాబట్టి కొద్దిగా మైదాపిండిని యాడ్ చేస్తాం. Okay, bye.